కాకినాడ జిల్లా జగ్గంపేటలో ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం గండేపల్లికి చెందిన చాగంటి వెంకట గోపాలకృష్ణ మోహన్ ఆర్థిక సహాయంతో పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం, బొల్లంరెడ్డి రామకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరం ఏడు నెలల కాలంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, దీనికి దాతలు ముందుకు వచ్చి సహాయం అందిస్తున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వంలో ఈ సైకో జగన్ రెడ్డి పేదల నోటి దగ్గర అన్నం లాగి అన్నా క్యాంటీన్లను రద్దు చేశారని, మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని ఆగస్టు పదిహేను నుండి అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించి ఐదు రూపాయలకే పేదలకు అన్నం అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బొల్లంరెడ్డి రామకృష్ణ, కొత్త కొండబాబు, బుర్రి సత్యబాబు, వేములకొండ జోగారావు, బస్వ చిన్నబాబు, చిటికల కన్నబాబు, కంటిపూడి సూరిబాబు, ఎల్లమిల్లి సీఎం, రాయి సాయి, ఎండి కాజా, ప్రేమ స్వరూప్ బుజ్జి, నల్లమాటి ఆనంద్, ముక్కపాలు బాబు, మల్లువరపు ఈశ్వరరావు, సాంబరపు వెంకటేశ్వరరావు, సుందరం, పుర్రె వీరబాబు, కొత్త నాగపండు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అన్నా క్యాంటీన్లో గండేపల్లి మండలానికి చెందిన గండేపల్లి గ్రామానికి చెందిన చాగంటి కృష్ణమోహన్ గారు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం మా అందరి ఆరాధ్య దైవం మా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఆయన ప్రోద్బలంతో సుమారుగా సంవత్సరం బట్టి నిర్విరామంగా జరుగుతూ ఉంది. మన ఎలక్షన్ కోడ్లో కొద్దికాలం ఆగడం జరిగింది, కానీ అక్కడి నుంచి కంటిన్యూగా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
ఏ మనిషికైనా చాలు అన్నది ఒకటే, అన్నదానం ఒకటే. అందులో అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని మన పెద్దలు చెప్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఆయన పిలుపు అందుకుని మా గండేపల్లి మండల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు గారు కూడా ఆయన ప్రోత్సాహంతో కూడా మా గండేపల్లి కార్యకర్తలందరూ కూడా చాలాసార్లు అన్నదానానికి కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ రేపు రాబోయే ఆగస్టు పదిహేను నుంచి ఇది ప్రభుత్వ పరంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తారని చెప్పేసి ఐదు రూపాయలకే అన్నం పెడుతూ చాలా గొప్ప పేదవాడికి ఆకలి తీర్చాలన్నా కడుపు నిండాలన్నా చాలా మంచి కార్యక్రమం ఇది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు దయాదక్షిణ లేకుండా, పేదల మీద కనికరం లేకుండా చాలా దారుణంగా అన్నా క్యాంటీన్ కూలగొడుతూ ఈ కార్యక్రమాన్ని చాలా దారుణంగా అణిచివేసే కార్యక్రమం చేసుకొచ్చాడు ఆయన. మనకి రాష్ట్రం మొత్తం మీద అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడు ప్రారంభిస్తారో అన్న విషయం చూస్తూ ఉన్నారు. రేపు ఆగస్టు పదిహేను ప్రోగ్రాం మొదలవుతూ ఉంది. దానికి ఈ సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారికి, మన జ్యోతుల నెహ్రూ గారికి కూడా, మన మోహన్ రావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం అండి.